హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మీ అందరి కోసం కొత్త టిప్పు చెప్పబోతున్నానండి. ఎంత గార పట్టిన బకెట్లైనా, మగ్గులైనా, స్టూల్స్ అయినా ఇట్టే చిటికీలో కొత్త వాటిలా క్లీన్ చేసేవచ్చండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. మనమే ఇంట్లో ఒక మిశ్రమం తయారు చేసుకొని ఈ స్టీల్ బకెట్ని కొత్త దానిలా తయారు చేద్దామండి. కొంతమంది ఊర్లల్లో ఉప్పు వాటర్ ఉంటాయి కదండి, తొందరగా బకెట్లు గార పట్టిపోతూ ఉంటాయి. మనం ఎక్కువగా బాత్రూంలో పెట్టి బకెట్లు వాడుతూ ఉంటాం కదండి, ఎక్కువగా గార పట్టిపోతాయండి. ఉప్పు వాటర్ వల్ల కూడా బకెట్లు తొందరగా గార పట్టిపోతాయి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. ఈ టిప్ ఏంటి అంటే చెప్తానండి. ఇలా గారపట్టిపోయిన తుప్పు పట్టిన బకెట్లకు ఒక మంచి మనమే ఇంట్లో ఒక మంచి మిశ్రమం తయారు చేసుకుందామండి. చూడండి ఎంత నల్లగా ఎంత గారపట్టి ఉన్నాయో బకెట్లు. ఇప్పుడు ఆ టిప్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఇదేనండి కొత్త చిట్కానండి. బియ్యపు పిండి అండి. బియ్యపు పిండి తీసుకుంటే ఎంత గారపట్టిన వస్తువులైనా ఇట్టే తెల్లగా వచ్చేస్తాయి. మనం ఇంట్లో వాడే తినే సోడానండి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. ఎక్కువ గారపట్టి ఉంటే రెండు రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చండి. అలాగే వెనిగర్ అండి, వెనిగరు ఒక మూతని యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఎంత గారపట్టి ఉన్న బకెట్లైనా, మగ్గులైనా, స్టూల్స్ అయినా ఇట్టే తెల్లగా కొత్త వాటిలా మెరిసి మిలమిలా మెరిసిపోతాయండి. లిక్విడ్ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకోవాలండి. ఈ లిక్విడ్ చేసుకున్న తర్వాత 10 నిమిషాల పాటు ఈ లిక్విడ్ని పక్కన పెట్టాలండి, బాగా కలుపుకొని. ఇది కొత్త టిప్ అండి మీ అందరి కోసం. బియ్యపు పిండితో చేస్తున్న టిప్ అండి ఇది. బియ్యపు పిండి, తినే సోడా, సాల్ట్, వెనిగర్ అండి. నాలుగే నాలుగు వస్తువులతో ఏ పాత వస్తువైనా కొత్త వాటిలా ఇట్టే తయారు చేయవచ్చండి. మనము ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఇలాగా చేతికి ఒక కవర్ వేసుకుందామండి, మన చెయ్యి మండకుండా ఉంటుంది. కవర్ వేసుకొని బకెట్ మొత్తం ఈ మిశ్రమాన్ని అప్లై చేయాలండి. ఎక్కడెక్కడ ఎక్కువైతే గార ఉందో అక్కడ ఆ గార ఉన్న దగ్గర ఈ మిశ్రమాన్ని కొంచెం ఎక్కువగా ఇలా బకెట్ అంతా లోపల బయట బకెట్ అంతా ఇలా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఒక గంట వరకు పక్కన పెట్టేయాలండి. ఎప్పటి నుండో గారపట్టి ఉంది కదండి ఈ బకెట్, పాత బకెట్ అండి. నేనైతే వాడట్లేదు ఇది. మీ అందరి కోసం టిప్పు చేసి చూపిద్దామని ఈ పాత బకెట్ని తీసానండి. 2-3 సంవత్సరాల నుండి బకెట్ అయితే నేను వాడట్లేదండి, పక్కన పెట్టేశాను. కానీ మీ అందరి కోసం ఈ కొత్త టిప్పు చూపిద్దాము. ఇప్పుడు గంట అయిపోయింది కదండి. పై పైన స్టీల్ పీస్ తీసుకొని ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలా క్లీన్ చేసుకోవాలండి. చక్కగా నీట్గా వచ్చేస్తుందండి ఎంత గార పట్టి ఉన్నా. చూడండి, ఇలా కొంచెం పై పైన రుద్ది క్లీన్ చేసుకుందామండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో చూసి వెళ్ళిపోకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. చూసారా కొత్త దానిలాగా బకెట్ ఎలా మిలమిలా మెరిసిపోతుందో. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసం అండి. కొత్త చిట్కానండి, నా సొంత చిట్కా. యూట్యూబ్లో కూడా ఎవరు ఇప్పటి వరకు ఈ చిట్కాని చెప్పి ఉండరండి. బియ్యం పిండితో చిట్కానండి. బియ్యం పిండి, తినే సోడా, సాల్ట్, వెనిగర్ అండి. నాలుగే నాలుగు వస్తువులతో చేశానండి. ఉప్పు వాటరు వాడేవాళ్ళు ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవచ్చండి. అదే మామూలు వాటర్ వాడే వాళ్ళైతే నెలకోసారి క్లీన్ చేసుకోవచ్చు ఈ మిశ్రమంతో. మా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోని ఇలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు ఇంట్లో ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి కొత్త వాటిలా ఎలా మెరిసిపోతుందో ఈ బకెటు. మీరు ఇంట్లో ట్రై చేయండి. చూడండి కొత్త దానిలా ఎలా రెడీ అయిపోయిందో. పాత పడిన బకెట్ అండి ఇది. నేనైతే 2 సంవత్సరాల నుండి కూడా అస్సలు వాడట్లేదు. ఈ చిన్న చిట్కా చేసి మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి లోపల తుప్పు కూడా కనిపించట్లేదండి. కొత్త దానిలా రెడీ అయిపోయింది. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం. ఈ చిన్న సింపుల్ చిట్కా మీ అందరి కోసం అండి. ఎంత గారపట్టి ఉన్నా ఇట్టే క్లీన్ చేసేయవచ్చండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని మనం ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనే చేశానండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you.